కొంచెం ఇటు జరగండి.
మంచోడు, గుణవంతుడు, వ్యాపారస్తుడు, కాంట్రాక్ట్,
ఇప్పుడు ఏం కావాలండి?
ఏదో వాటర్ వ్యాపారాలు బిజినెస్ చేసేవాడు, తెలియక పాపం ఇంటిలో దిగాడు. ఇప్పుడు డబ్బులు వేసుకుంటున్నాడు, తప్పు అయిపోయింది, రాజకీయంలోకి వచ్చానని మా అబ్బాయి అవుతాడు.
ఓకే.
ఒకటి మార్చిలో జరిగిన ఎన్నికల్లో కార్పొరేటర్ చేసి ఫెయిల్ అయినా మరి మొన్న జరిగిన రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై ఈ రోజు జాయిన్ అవడం జరిగింది. మరి మన ఎన్నికల్లో గెలవడం కూడా రాజకీయం కూడా కొత్తగా ఆరంగేట్రం అయ్యాడు మనోడు. వారు కూడా తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై ఈ రోజున పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే.
కలయిక.
ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి ఏదైతే వైఎస్ఆర్సీపీ నుంచి ఐదుగురు కార్పొరేటర్లు జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. ఏదైతే అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా వచ్చిన కాడి నుంచి ఏ విధంగా పరిపాలిస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా చూశారు. ఒక గౌరవంతో కూడిన రాజకీయం, అలాగే అభివృద్ధితో కూడిన ఆంధ్రప్రదేశ్ని చేయాలనే తాపత్రయంతో అహర్నిశలు ఆయన కష్టపెడుతున్నారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకునే మేమందరం కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఎంత, ఎందుకనంటే రాష్ట్రం ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా విధ్వంసమైందని తెలుసుకున్నాక ఈ వయసులో కూడా ఆయన చేస్తున్న సేవను కానీ ఆయన చేస్తున్న స్పిరిట్ని కానీ మేము చూసి మేమందరం కూడా ఆయన అడుగుజాడలో చేరాలనే ఉద్దేశంతో ఆయన్ని ఆదర్శంగానే తీసుకుని ఒక గౌరవప్రదమైన రాజకీయాన్ని చేయాలి, ఒక గౌరవంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల్ని గౌరవిస్తూ అభివృద్ధి ఏ విధంగా చేయాలని ఒక నినాదంతో అందరం కూడా కలిసికట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఏదైతే గతంలో వైసీపీ నుంచి మేయర్ గారు మిగతా వాళ్ళు జాయిన్ అయ్యారో అందరూ కూడా దానికి అనుసంధానంగా ఒక్కొక్కరుగా అందరూ కూడా పార్టీలోకి రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే డిప్యూటీ మేయర్లు విప్పు ఇందాక రిజైన్ చేశారని చెప్పి మేయర్ గారు చెప్పారో వాళ్ళని కూడా గౌరవంగానే మేము అడగటం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు గౌరవంగా రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పాం. వాళ్ళు కూడా ఏమీ అనలేదు, సరే అలాగేనని చెప్పి వాళ్ళు కూడా రిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అభివృద్ధిలో భాగస్వామ్యం అవడానికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని అనుసంధానంగా మరి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసం దాంట్లో భాగస్వామ్యంగా ఏలూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా వీళ్ళకి ఏదైతే పీరియడ్ ఉందో ఇంకా సంవత్సరంన్నర పాటు దాంట్లో ఇదివరకు గతంలో మూడున్నర సంవత్సరాల్లో ప్రజలు ఎవరో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పటికీ కూడా ఎవరో ఏమి చేయలేని ఉద్దేశంతో మొన్న ఎలక్షన్లో ఏదైతే మరి ఓట్ల రూపేణా వాళ్ళు కూడా తెలుసుకున్నారు. మనం అందించిన ఏదైతే సేవలు వాళ్ళు చేయలేదన్నారో ఈ సంవత్సరంన్నరలో వాళ్ళు తప్పనిసరిగా శానిటైజేషన్ మీద కానీ, డ్రైన్ల మీద కానీ, రోడ్ల మీద కానీ వాళ్ళు దృష్టి పెట్టి ఈ సంవత్సరంన్నర పాటు ప్రతి ఒక్కరు కూడా మా వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళి వాళ్ళని గౌరవించుకుంటూ మిమ్మల్ని మా వాళ్ళు గౌరవిస్తారని వాళ్ళందరూ చెప్పాం. కేడర్తో కానీ వీళ్లతో కానీ అనుసంధానం చేయటంలో మా వాళ్ళందరూ కూడా సహకరించినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా ఒక కృతజ్ఞత తెలుపుతున్నా. ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు. అందరం కూడా ఐకమత్యంతో అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు పడుతున్న సేవని అనుసంధానంగా, దానికి అనుసంధానంగా నేను ఏదైతే చేస్తున్నానో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అందరూ కలిసిమెలిసి ఎదరికెళ్తేనే అభివృద్ధి సాధ్యం అవుద్ది. ఏలూరును పతాక స్థాయికి తీసుకెళ్ళాలి ఒక టీమ్గా అని చెప్పి ఒక స్పిరిట్గా మేము ఏదైతే అనుకున్నామో దానికి అనుసంధానంగా వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. దానిలో నిదర్శనంగానే మేము ఈ విధంగా పరిపాలన చేస్తున్నాం అనేది, వంద రోజుల్లో ఏం చేస్తున్నాం అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కూడా నిత్యం గమనిస్తుంటారు, ఏ నియోజకవర్గంలో ఏం జరిగింది. దానిలో భాగస్వామిగానే మొన్న వచ్చినప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ప్రకటన చేయలే. మరి ఏలూరుకి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలు బ్రిడ్జికి శాంక్షన్ చేశారు అని అంటే అది అభివృద్ధిలో భాగమే అని చెప్పి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. ముందుగా ఆయనకి పాదాభివందనం తెలుపుకుంటా, ఏదైతే చిత్తశుద్ధితో మనం పనిచేస్తామో ఆ పనితనాన్ని ఆయన ఎప్పుడు కూడా గుర్తించడానికి అంటానికి నిదర్శనం అది. ఇంకా మేము ఐదు సంవత్సరాల పాటు ఇందులో మరి ఏదైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకునే విధంగా మేము కూడా మా అంకిత భావంతో మేము పనిచేస్తాం. ఎప్పుడూ కూడా ప్రజల మన్నన పొందాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఒక దృఢ నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు మరి రాజకీయ పార్టీని స్థాపించిన కాడి నుంచి ఏదైతే చేస్తున్నారో భవిష్యత్తులో కూడా మేము ఎలక్షన్ ముందు కూడా ఒకటే హామీ ఇచ్చా, ఏలూరు చరిత్రను తిరగరాస్తా, ఏలూరులో ఎవరూ చేయని అభివృద్ధిని చేసి చూపిస్తానని చెప్పా. అదే విధంగా చేయటంలో ఎందుకంటే చాలా మంది నేను ఈ బ్రిడ్జి సాధించింది నేను ఏ విధంగా అని చెప్పి అందరూ కూడా నా దృష్టిలోకి తెచ్చి అనేక మంది అభినందనలు తెలపడం జరిగింది. కానీ ఈ వంద రోజుల్లో నేను సాధించింది నా దృష్టిలో చాలా చిన్నది. నేను కళ్ళగన్న ఏలూరు ఇంకా చాలా ఉంది. తప్పనిసరిగా ఆ ఏలూరుని ఆ స్థాయికి తీసుకెళ్తానికి శక్తివంతం లేకుండా పనిచేస్తానని దానికి ఇప్పుడు జాయిన్ అయిన కార్ కార్పొరేటర్లు కానీ, గతంలో జాయిన్ అయిన కార్పొరేటర్లు కానీ మా కేడర్ ఏదైతే ఒప్పుకున్నారో, అంటే ఇప్పుడు మీ వల్ల మాకు వచ్చేది ఎందుకంటే మిమ్మల్ని గౌరవించాలనే ఉద్దేశంతో మేమందరం మిమ్మల్ని తీసుకొచ్చాం. తప్పనిసరిగా మీరు కూడా మా వాళ్ళు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళని గౌరవించుకుంటూ మరి రాష్ట్ర అభివృద్ధి కోసం, ఏలూరు అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి చిన్నగా.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఐదుగురు కార్పొరేటర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి ప్రజా రజక పాలనని మరి మరి అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ ఏలూరు నగరంలో చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆకర్షితులై ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. మరి గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా, మెజారిటీ కార్పొరేటర్లు అందరూ కూడా మరి ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మరి అందరూ కూడా మెజారిటీ కార్పొరేటర్లు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం, ఇప్పటికే ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు జాయిన్ అవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇద్దరు డిప్యూటీ మేయర్లు, అలాగే విప్ పదవికి కానివ్వండి, అలాగే మరి ముగ్గురు కోఆప్షన్ మెంబర్లు కూడా రాజీనామా చేయడం జరిగింది. త్వరలోనే గౌరవ శాసనసభ్యుల వారి ఆశీస్సులతో మరి ఆ పదవులకు కూడా మరి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లకి మరి ఆ పదవులకు కూడా మరి నియమించుకోవడం జరుగుతుంది. మరి అందరం కూడా కలిసికట్టుగా ఏదైతే నగర అభివృద్ధికి కృషి చేస్తామని మరి శాసనసభ్యులు శ్రీ చంటి గారికి మేమందరం కూడా అండగా ఉంటూ అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మరి పార్టీలో జాయిన్ అయిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సభ్యులు బడేటి చంటి గారికి, అలాగే గౌరవ మేయర్ గారు గుర్జాన దొరబాబు గారికి, నా తోటి సహచర కార్పొరేటర్లకి, అలాగే నాయకులు పెద్దలు బలరాం గారికి, వడ్డాది శ్రీను గారికి, పార్టీ అధ్యక్షులు చెద్దుబోయిన శివప్రసాద్ గారికి, నా డివిజన్ నాతో పాటు సహచర కొంతకాలం పనిచేసిన మా అన్న రిపు వాసు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను ఈ మధ్యకాలంలో నాతో ఉన్న నా కా నాతో పాటు పనిచేసిన నా కార్మికులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరితో పార్టీ ప్రయోజనాలా సొంత ప్రయోజనాలా అని ఆలోచించిన తర్వాత ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి నేను ఈ ఆలోచన ఈ ఆలోచన చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు యాభై రోజుల్లోనే మన యాభై సంవత్సరాలు ఏలూరులో ఏదైతే నా డివిజన్ సంబంధించి యాభై సంవత్సరాల కల ఏదైతే ఉందో మన ఏలూరు అమీనాపేట కాజ్వేని మన గౌరవ సీఎం గారి చేత దానికి అనుమతులు తీసుకురావడం నన్ను బాగా ప్రభావితం చేసింది. కాబట్టి మన డివిజన్ అభివృద్ధి జరగాలంటే ఆయన నాయకత్వంలోనే ప్రజలకు కానీ నా డివిజన్ అభివృద్ధి కానీ జరుగుతుందని నమ్మి నేను ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ముందు రావడం జరిగింది. మనందరూ మీరందరూ కూడా మీతో కలుపుకొని పనిచేసే అవకాశం ఇస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉప ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజున ఏలూరు వదిలేసి పదవులకి రాజీనామా చేసి పారిపోయిన పరిస్థితి. ఈ నానీలు చరిత్ర అయిపోయింది. అక్కడ కేశినేని నాని, మరి అక్కడ పేరు నాని, అక్కడ కొడాలి నాని, ఎక్కడ ఆళ్ళ నాని, చరిత్ర క్లోజ్. ఇప్పుడు అంతా కూడా చంటీలు చిన్నీలు, చంటీలు చిన్నీలు రాజకీయం. మరి ఈ రోజున ఏలూరు పరిస్థితి చూస్తే కిందట రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పార్టీకి ఏలూరులో చేయని ఒక వ్యక్తికి దిక్కు లేని పరిస్థితిలో ఈ రోజున ఏలూరు ఇన్ఛార్జి ఇచ్చారు అని అంటే వైఎస్ఆర్ పార్టీకి ఈ దిక్కుమాలిన పార్టీ ఎంత దిగజారు స్థాయికి దిగిందో ప్రజలే అర్థం చేసుకోవాలి.
తిడుతున్నా పొగుడుతున్నావా?
అది తట్టుకోలేకే, అది జీర్ణించుకోలేకే ఈ రోజున ప్రతి డివిజన్ లో కూడా రెండేసి వందల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వస్తానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే మీరు కంగారు పడకండి రా బాబు, మేము తీసుకుంటాం, గేట్లు తెరిసే ఉంటాయి. పిచ్చనాగుడికి జగన్మోహన్ రెడ్డి బుడమేరు గేట్లు అన్నాడు, మా అసలైన గేట్లు ఉన్నాయి రా, ఆ గేట్లు ఎత్తుతాం అప్పుడు వద్దురు గారు అని చెప్పేసి అని ఈ సమావేశాన్ని.